అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ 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 సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో శ్రీ సంతోషిమాత మహిళా సంఘం మరియు శ్రీ సిద్ధి వినాయక సేవా సంఘం ఆధ్వర్యంలో ఆలయ మాజీ చైర్మన్ దాడివాసు సమక్షంలో శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా మూడవ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన అనకాపల్లి బెల్లం దిమ్మలు చెరుకు గడలతో అమ్మవారిని అత్యంత సుందరంగా అలంకరించారు. అదేవిధంగా ఆలయ అర్చకులు సరిపల్లి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి పసుపు కుంకుమ పూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు మొదలగునవి ఘనంగా జరిగాయి. శ్రావణమాస మూడవ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా బెస్ట్ ఫ్రెండ్స్ క్లబ్ సభ్యులు ఆధ్వర్యంలో ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. అలాగే శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు పురస్కరించుకుని పెంటకోట ధనలక్ష్మి వారి బృందంచే కోలాటం నృత్యాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కోలాటక నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పెంటకోట ధనలక్ష్మి గారిని శ్రీ సంతోషిమాత మహిళా సంఘం వారు సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ సంతోషిమాత ఆలయ మాజీ చైర్మన్ దాడివాసు, పెంటకోట ధనలక్ష్మి మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు ఈ 4 వారాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, అందులో భాగంగా శ్రావణమాసం మూడవ శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారిని దేశంలోనే ప్రసిద్ధిగాంచిన అనకాపల్లి బెల్లం దిమ్మలతో అలంకరించి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారికి నైవేద్యాలు, అలాగే కోలాటక నృత్యాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. అలాగే శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాల్లో భాగంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి విధంగా ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. అలాగే ప్రజలంతా కూడా అమ్మవారిని దర్శించుకుంటారని, ప్రజలందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.
పెంచనదారి బృందావన సంచారి, నేనెమలి పించనదారి బృందావన సంచారి, నేనెమలి పించనదారి బృందావన సంచారి, నేనెమలి పించనదారి బృందావన సంచారి. హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి, హే గోపీ సరసములాడే సమ్మోహన.
శ్రీ మాత్రే నమః. అనకాపల్లి గవరపాలెం శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం శ్రావణ మాస సౌభాగ్య మహోత్సవాల సందర్భంగా ఈరోజు మూడో శుక్రవారం ఉదయం ప్రసాద పంపిణీ, భారీగా కుంకుమ పూజలు, సాయంత్రం పెంటకోట ధనలక్ష్మి గారి ఆధ్వర్యంలో చక్కటి కోలాటంలో అమ్మవారికి సంకీర్తనలు, కోలాటలు భారీగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమాలకి జయప్రదం చేసినటువంటి సంతోషిమాత మహిళా సంఘం, శ్రీ వినాయక సేవా సంఘం వారికి మా కృతజ్ఞతలు.
అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. నేను పుట్టింది పెరిగింది అనకాపల్లె, అత్తవారిది అమ్మగారిది కూడా. దానివల్ల నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకంటే ఈ అమ్మవారి సేవ చేసే అదృష్టాన్ని కలిగినందుకు నాకే కాదు, నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా అమ్మవారి సేవలో పాలుపంపులు పంచుకొని అమ్మవారి కృపకి పాత్రలు అవుతున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ప్రతి శ్రావణ శుక్రవారము, అలాగే రాఖీ పౌర్ణమి, అన్ని శుక్రవారాలు కూడా చాలా అమోఘమైన కార్యక్రమాలతో, విశేషమైన కుంకుమార్చనలతో, భక్తి గీతాలతో, భజనలతో నిజంగా కోలాహలంగా జరుగుతున్నందుకు చాలా చాలా ఆనందపడుతున్నాము. దీనికి ముఖ్యంగా ప్రోత్సహించిన కమిటీ సభ్యులు, మహిళా మండలి వాళ్ళకి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు ఈ ఫాస్ట్ కల్చర్లో అందరూ ఎక్కడెక్కడికో పరిగెడుతున్నారు. అవి కాదండి, ఇది మన ప్రాచీన కళలు. ఈ కళల గురించే మేము గ్రామ గ్రామం తిరిగి ఈరోజు ఈ కోలాటాలని, సంగీతం అని అన్నీ నేర్పిస్తున్నాము. ఇప్పటికి 225 గ్రామాలు పూర్తి చేసుకున్నాను. తొందరలో 500 గ్రామాలు పూర్తి చేయాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండి ప్రతి సంవత్సరం కూడా మేము అమ్మవారికి దగ్గరికి ఒక పుట్టింటికి వచ్చినట్టే వచ్చి అమ్మవారికి సేవ చేసే అదృష్టాన్ని అమ్మవారు, అలాగే కమిటీ సభ్యులు, అలాగే భజన మండలి వారు కూడా మాకు కల్పించాలని కోరుకుంటూ జై ఓం శ్రీ మాత్రే నమః.